ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకోవడానికి జీఎంసీ చేసిన కృషిలో నగర ప్రముఖులు, వివిధ వ్యాపార సంస్థల భాగస్వాములు కావాలని నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ షేక్ సజ్జల పిలుపునిచ్చారు. శుక్రవారం తమిళనాడు మార్కంటైల్ బ్యాంక్ నగరపాలక సంస్థకు అందించిన 50 పుష్ కార్డ్స్ ని కమిషనర్ పులి శ్రీనివాసులు, శాసనసభ్యులు Nazeer Ahmed, Burla Ramanjaneyulu, Galla Madhavi, Tamil Nadu Mercantile Bank GM Ashok Kumar తో కలిసి ప్రజారోగ్య కార్మికులకు అందించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి మేయర్ ఎమ్మెల్యేలతో కలిసి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు స్ఫూర్తితో గుంటూరు నగరాన్ని నగర ప్రజల సహకారంతో స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకుంటున్నామన్నారు. నగరంలోని 100% ఇంటింటి చెత్త సేకరణ చేయడం, గార్బేజ్ పాయింట్లు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Tamil Nadu Mercantile Bank general manager, అదనపు కమిషనర్ చల్లా ఓబులేసు, CMOH doctor అమృత, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు బ్యాంక్ వాళ్ళు 50 పుష్ కార్డులు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనమందరం కూడా అంటే నగరపాలక సంస్థ ద్వారా నుంచి కానివ్వండి, ఈస్ట్ ఎమ్మెల్యే గారు, వెస్ట్ ఎమ్మెల్యే గారు, పత్తిపాటి ఎమ్మెల్యే గారు, మనమందరం కూడా గుంటూరు అభివృద్ధి చెందాలి అంటే ఒక క్లీన్ ఆంధ్ర, క్లీన్ నగరాలు, క్లీన్ ఆంధ్రప్రదేశ్గా మనమందరం ముందుకు వెళ్ళాలి అని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం కూడా మన చుట్టుపక్కల అందరూ బాగుండాలి అంటే ముందు మనం ఒక అవగాహన కార్యక్రమాలు తీసుకురావాలి. మనం బాగుంటే అంటే మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే పక్కన వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటారు అనే ఒక మంచి కాన్సెప్ట్తో మనమందరం ముందుకు వెళ్తున్నాము. అలాగే ఒక నగరపాలక సంస్థకి ఇలాంటి అనేకమైన టీఎంబీ వాళ్ళు అనేక మంది కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలకి తోడుగా చేస్తే మీతో పాటు మేమందరం కూడా గుంటూరుని ఒక రోల్ మోడల్గా అంటే ఒక అభివృద్ధి పదంగా పరుగులు తీసేందుకు మేమందరం కృషి చేస్తాము. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే పరిశుభ్రంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తున్నాము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గుంటూరు నగరంలో అనేక వ్యాపార సంస్థలు తమ కార్యకలాపాలని అభివృద్ధి చేసుకునేటువంటి దిశగా ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు నగరపాలక సంస్థ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే పిలిపిస్తున్నప్పుడు కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీఎంబీ బ్యాంక్ వాళ్ళు ముందుకొచ్చి వారు ఒక 50 పుష్ కార్డ్స్ని డొనేట్ చేయడం, గతంలో కూడా అనేక సందర్భాల్లో అనేక సంస్థలు ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా నగరపాలక సంస్థకు వాళ్ళందరూ కూడా చేయూత అందించినటువంటి పరిస్థితులు. ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో అనేక సందర్భాల్లో ఇంకా మౌలిక వసతులు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడానికి ఎంతో వనరులతో కూడుకున్నటువంటి అంశంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కార్పొరేట్ సెక్టార్కి సంబంధించినటువంటి వాళ్ళు తమ సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీస్ కింద, అలాగే నగర ప్రముఖులు, అలాగే వేరే వేరే డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఈరోజు స్థిరపడినటువంటి గుంటూరు వాసులు అందరూ కూడా నగరపాలక సంస్థలో అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు P4 కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకొని ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
నగరపాలక సంస్థలో టీఎంబి అంటే తమిళనాడు మర్కెంటైల్ బ్యాంక్ వారు 50 పుష్ కార్ట్స్ని అందించడం జరిగింది. మరి నగరం మొత్తం కూడా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మనం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. విజన్ 2047లో భాగంగా కంప్లీట్గా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మనం ముందుకు వెళ్తున్న క్రమంలో ఈరోజు ఎక్కడా కూడా చెత్త అనేది బయట కనిపించకూడదు, గార్బేజ్ ఫ్రీ, డస్ట్బిన్ ఫ్రీ సిటీగా చేయాలి అని కమిషనర్ గారు పూనుకున్నారు. దానికి అనుగుణంగానే ఇదివరకే ఎన్నో పుష్ కార్ట్స్ని అందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక 50 పుష్ కార్ట్స్ని మన బ్యాంక్ వారు ఇవాళ నగరపాలక సంస్థకి అందించడం జరిగింది. నిజంగా ఇది బాధ్యతాయుతమైన ప్రభుత్వానికి నిదర్శనంగా మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితేనే ఈరోజు మన సమాజానికి అభివృద్ధి పదంలో, మన రాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తుంది అనడానికి ఇది ఒక చిన్న తార్కాణము. ఇలాంటి వారు ఇంకా అనేక మంది ముందుకు రావాలి. ప్రతి ఒక్క అంశంలో కూడా వారు బాధ్యత తీసుకొని ఇక్కడ అన్ని సంస్థల్ని బలోపేతం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. నగరంలో ఎంతోమంది ఇప్పటికే స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈరోజు ఇలాంటి ఒక విభాగంలో కూడా ఈ యొక్క చేయూతను అందించడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. వీరి దగ్గర నుంచి మరిన్ని సేవల్ని మేము కోరుకుంటూ ఉన్నాము. నగరపాలక సంస్థ పూర్తిగా కూడా ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి పదంలో, అదేవిధంగా సంక్షేమ పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి మీ అందరం కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా వారు కూడా ఈ యొక్క నియోజకవర్గాల్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా గౌరవ కమిషనర్ గారిని, అదేవిధంగా ఇక్కడ స్థానిక సంస్థల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. విచ్చేసిన పెద్దలందరికీ, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు P4 అంటే పే బ్యాక్ టు సొసైటీ. మనం ఈ సొసైటీలో పెరిగి పెద్దవాళ్ళై కాస్త ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు అట్టడుగునున్నటువంటి వారిని ఆదుకోవాలి. అది ఒక వ్యవస్థ అయినా కావచ్చు, లేదా ఒక వ్యక్తి అయినా కావచ్చు. ఈరోజు తమిళనాడు మార్కెంటైల్ బ్యాంకుకి సంబంధించి అశోక్ కుమార్ గారి నేతృత్వంలో మరి ఈరోజు ఒక కార్పొరేషన్కి 50 పుష్ కార్ట్స్ ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. సో ఇది మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో ఒక అడుగని నేను చెప్పగలను.
ఇలాంటి కార్యక్రమాల్ని ఇంకా మరి కమిషనర్ గారు చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా ఆయన ఇలాంటి కార్యక్రమాలకి ఇంకా చేదోడుగా ఉంటూ ఈ గుంటూరు కార్పొరేషన్ని క్లీన్ సిటీగా స్వచ్ఛ భారత్లో మరి స్వచ్ఛ ఆంధ్ర ఏదైతే ఆశయం ఉందో ఆ ఆశయాన్ని నెరవేర్చే విషయంలో ప్రతి ఒక్కరు అడుగు వేయాలని, అదేవిధంగా గుంటూరు మహానగరం ఒక తల్లి అయితే తల్లి పెంపకంలో పెరిగినటువంటి డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, గుంటూరు నగరంలో తలదాచుకుంటున్నటువంటి అనేక మంది, పన్నులు కట్టడం గొప్ప విషయం కాదు, పన్నులు అందరూ కడతారు. అది కాకుండా మనకు వచ్చినటువంటి 4 రాళ్లలో ఒక రాయి మన కార్పొరేషన్కి ఇచ్చి ఆదుకోవాలన్నటువంటి ఒక ఆలోచన.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాం నగరపాలక సంస్థ పరిధిలో. ఈ సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ పిలుపులో భాగంగా ప్లీజ్ కమ్. మేము మొట్టమొదటిగా నాకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలను దృష్టిలో పెట్టుకొని ఈ తమిళనాడు మర్కంటైల్ బ్యాంక్ గుంటూరు మేనేజర్ గారిని సంప్రదించడం జరిగింది. సంప్రదించినప్పుడు సిఎస్ఆర్ కింద మాకు కొన్ని పుష్ కార్డ్స్ రిక్వైర్మెంట్ ఉందని వారితో చెప్పినప్పుడు చాలా పాజిటివ్గా స్పందించి ఇమ్మీడియట్గా మా దగ్గర నుంచి ఒక రిక్వజిషన్ తీసుకొని వాళ్ళ హైర్ అఫీషియల్స్కి సర్క్యులేట్ చేసి దాన్ని వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవుతూ అప్రూవల్ తీసుకొని మాకు ఈరోజు జిఎం గారు చాలా దూరం నుంచి వచ్చారు, అశోక్ కుమార్జీ. వారి యొక్క ఆధ్వర్యంలో మన మేయర్ గారు, స్థానిక ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ, మా కార్పొరేటర్స్ వీళ్ళందరి ఆధ్వర్యంలో వారు ఈరోజు మాకు 50 push carts with 3 bins hand over చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను. ఇదే మాదిరిగా మా ఇందాక సార్ చెప్పినట్లు ఎమ్మెల్యే గారు, పత్తిపాడు ఎమ్మెల్యే గారు కార్పొరేషన్కి గతంలో కూడా చాలామంది అనేక రకాలుగా చేయూత అందించారు. అది ఏ రూపంలో అయినా అందించవచ్చు. అంటే ఒక కాయిన్ రూపంలో, మనకు కావాల్సినటువంటి ఒక టూల్ రూపంలో ఏదైనా అందించగలిగితే తద్వారా ఇంకా బెటర్ సర్వీసెస్, క్వాలిటీ సర్వీసెస్ ఇవ్వచ్చు. అందుకని అందరూ కూడా సిఎస్ఆర్ కింద మీకు సాధ్యమైనంత వరకు మాకు కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ, టూల్స్ కానీ, మిషనరీ కానీ అందించగలిగితే తద్వారా గుంటూరు నగరాన్ని ఇంకా పరిశుభ్రంగా ఉంచుకోవచ్చు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే డిప్యూటీ సీఎం గారు రూరల్ ఏరియాను దృష్టిలో పెట్టుకొని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఏదైతే ఉందో అది సాధించే క్రమంలో మీరందరూ కూడా తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతారు.
We are happy to give this push carts to the Guntur Corporation, and we will also be standing along with Guntur Corporation in all their initiatives for making the city clean. Thank you for the opportunity.